మకర రాశి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సామాన్య ఫలితాలు. ఈ నెల మకర రాశి వారికి ప్రగతిశీలంగా సాగుతుంది. కొన్ని అనుకున్న పనులు పూర్తి కానివి ముందుకు కదులుతాయి. కొన్ని కొత్త అవకాశాలు లభించవచ్చు, అయితే వాటిని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. కొంత మానసిక ఒత్తిడి ఎదురవుతుందని అనిపించినా అవగాహనతో ధైర్యంగా ముందుకు వెళ్తే మంచి ఫలితాలు పొందవచ్చు. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో కొన్ని ఒత్తిడులు ఎదురయ్యే సూచనలున్నాయి, కానీ మీ కృషిని గుర్తించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి కొంత సమయం పట్టొచ్చు, కానీ సరైన ప్రయత్నాలు చేస్తే అనుకూలత కలుగుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు లభించవచ్చు. అయితే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సలహాలు తీసుకోవడం మంచిది. ఆర్థిక స్థితి. ఆర్థికంగా స్థిరత కోసం కొన్ని కొత్త మార్గాలు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఆకస్మిక ఖర్చులు రావచ్చు, కానీ సరిగ్గా ప్లాన్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు. పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ముందు పూర్తిగా విశ్లేషించుకోవడం అవసరం. పొదుపును పెంచుకోవడం ద్వారా భవిష్యత్తుకు మరింత భద్రత కల్పించుకోవచ్చు. ప్రేమ సంబంధాలు. వ్యక్తిగత సంబంధాలలో కొంత ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మదనపరంగా కొన్ని అనామక సంఘటనలు జరగవచ్చు. ఈ సమయంలో సహనంతో ఉండడం ఉత్తమం. వివాహితులకు సంబంధంలో పరస్పర అవగాహన పెంచుకోవడం ద్వారా గొడవలు నివారించవచ్చు. ఒంటరిగా ఉన్నవారు కొత్త ప్రేమ సంబంధాలను ప్రారంభించడానికి అనుకూల సమయం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేమి సమస్యలు రావచ్చు. సరైన డైట్, వ్యాయామం పాటించడం వల్ల ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. వ్యతిరేక ఆహారపు అలవాట్లకు దూరంగా ఉండడం మంచిది. పరిహారాలు, సూచనలు. శనివారం రోజు హనుమాన్ మందిరం సందర్శించడం మంగళకరం. మంగళవారం నాడు ఆలయాల్లో సేవ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. ధ్యానం, యోగ ద్వారా మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. పశుపక్షాదుల్ని దానం చేయడం శుభఫలితాలను అందిస్తుంది. ఈ నెల మకర రాశి వారికి కొంత సవాళ్లను ఎదుర్కోవాల్సిన సమయం. కానీ మీ ఆత్మవిశ్వాసంతో సరైన ప్రణాళికలతో ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. శుభం.